Hi, welcome to Jewel Nidhi. ఇప్పుడు ఈ వీడియోలో మనము అన్ని రకాల బ్లాక్ బీడ్స్ చూడబోతున్నాము. షార్ట్ లెంత్ ఉన్నవి, లాంగ్ లెంత్ ఉన్నవి, అలాగే టూ రోస్ ఉన్నవి, త్రీ రోస్ ఉన్నవి, సింగిల్ రో, ఎనామిల్, ఇలా అన్ని రకాల బ్లాక్ బీడ్స్ చూస్తాము. బ్లాక్ బీడ్స్ చైన్స్ని మంగళసూత్ర అని కూడా అంటాము. ఇవి అన్ని రకాల పండుగలకి రెగ్యులర్గా కూడా వేసుకోవచ్చు. కొంతమంది తాళి బ్లాక్ బీడ్ చైన్కే వేసేసుకుంటారు కదా, సో అలాంటి మోడల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బాలాజీ జ్యువెలరీలో అన్ని రకాల బ్లాక్ బీడ్స్ చైన్స్, అలాగే బీడ్ చైన్స్ అన్నీ దొరుకుతాయి. ఆన్లైన్ షాపింగ్ చేయాలి అనుకుంటే జ్యువెల్ నిధి డాట్ కామ్ మీరు మా వెబ్సైట్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్నది టూ రో లాంగ్ లెంత్ ఉన్న బ్లాక్ బీడ్ చైన్. మిడిల్లో గోల్డ్ లైన్ వచ్చింది, గోల్డ్ చైన్ లైన్ లాగా ఉంది. Weight thirty two grams. ఇది శారీస్ పైకి బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నది కూడా black bead chain two row ఉంది విత్ డాలర్. మిడిల్ వచ్చేసి అక్కడక్కడ అంట్లు ఉన్నాయి, కటింగ్ బాల్స్తో అంట్లు ఉన్నాయి. డాలర్లో చూడండి కృష్ణుడు ఇమేజ్ ఉంది, కృష్ణుడు డాలర్తో బ్లాక్ బీడ్ చైన్. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. త్రీ రో చైన్, ఇది శారీస్ పైకి బాగుంటుంది, డ్రెస్సెస్కి కూడా బాగుంటుంది. బీడ్స్ వచ్చేసి రౌండ్ షేప్లో కాకుండా పైప్ షేప్లో ఉంది. ఇప్పుడు చూస్తున్నది two row black bead chain, weight పన్నెండు గ్రాములు, షార్ట్ లెంత్ ఉంది.
రాధాకృష్ణ డాలర్ ఉంది. ఇలా చాలా రకాల నల్లపూసల దండలు ఉన్నాయి. ఇంకా మా షోరూమ్ విజిట్ చేశారంటే తక్కువ వెయిట్ ఉన్న BlackBeadChains కూడా ఉన్నాయి. మినిమం ఫోర్ గ్రామ్స్ నుంచి ఫార్టీ గ్రామ్స్ వరకు అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు తాళిబొట్టు మంగళసూత్రంకే వేసుకుంటున్నారు కదా, అలాంటి మోడల్స్ ఉన్నాయి. లేదా కస్టమైజ్డ్ కూడా చేపిస్తాము. అన్నీ కూడా క్వాలిటీ బీడ్సే యూజ్ చేస్తాము. బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా క్వాలిటీవే యూజ్ చేస్తాము. మీకు నచ్చిన డిజైన్ ఉంటే ఇందులో మాకు కామెంట్ చేయండి. వాట్సాప్ నంబరు డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చాట్ చేయొచ్చు. మీకు నచ్చిన డిజైన్స్ మేము మీ మొబైల్కి పంపిస్తాము. ఇప్పుడు చూస్తున్న బ్లాక్ బీడ్ చైన్ చైన్ మిడిల్లో ఎనామిల్ బాల్స్ ఉన్నాయి, ఎనామిల్ కటింగ్ బాల్స్ ఉన్నాయి. చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది. డాలర్ సింపుల్గా ఉంది. వెయిట్ పన్నెండు గ్రాములు. ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా eight to twelve twelve grams maximum ఉంటాయి. Thanks for watching. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.